Welcome to P M seven Varthalu. Tollywood ప్రముఖ నటుడు Rahul Ramakrishna తాజాగా తన ఎక్స్ ఖాతా ద్వారా చేసిన కొన్ని ట్వీట్ల కారణంగా సోషల్ మీడియాలో పెద్ద చర్చలకు కేంద్రమయ్యాడు. ఆయన చేసే ట్వీట్లు వివాదాలకు దారితీస్తూనే ఉన్నాయి. ఈసారి మహాత్మా గాంధీ జయంతి రోజున Rahul Ramakrishna చేసిన ట్వీట్ కూడా సోషల్ మీడియాలో సంచలనంగా మారింది. గాంధీ సాధువు కాదు, అతను మహాత్ముడే కాదు. ఈ వ్యాఖ్యలతో పాటు ఇదివరకు రాహుల్ కొన్ని రాజకీయ నాయకుల్ని కూడా ట్యాగ్ చేసి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఈ ట్వీట్లు కొద్ది సమయం తర్వాత రాహుల్ ఎక్స్ అకౌంట్ నుంచి డీయాక్టివేట్ అయింది. దీని నేపథ్యంలో నెటిజన్లలో వివిధ అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. రాజకీయ బెదిరింపుల కారణం వల్ల కావచ్చు అని కొందరు, వ్యక్తిగత నిర్ణయం మాత్రమే అని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. ఇదిలా ఉంటే పల్స్ ఆఫ్ Telangana ద్వారా బయటికి వచ్చిన ట్వీట్ ప్రకారం రాహుల్ తన ఖాతా హ్యాక్ అయినట్టు తెలిపారు. రాహుల్ బయటపడి అకౌంట్ డిలీట్ చేశారా లేక హ్యాక్ అయిందా, నిజమైన కారణం ఇంకా తెలియకపోయినా ఈ వివాదం ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది.